Hello friends, welcome back to the my channel ASHU VLOGS. యూట్యూబ్లో ఈరోజు నేను మొదటి వీడియో నేను క్రియేట్ చేస్తున్నాను. సో మీ సపోర్ట్ కంపల్సరీగా కావాలి. సో నేను ఈరోజు Al Seef ఏరియాని నేను కవర్ చేయబోతున్నాను. సో నా ఈ ఛానల్లో మొట్టమొదటి వీడియో వచ్చేసి Al Seef ఏరియా కవర్ చేస్తున్నాను. సో లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, ఏమైనా ఉంటే కామెంట్ బాక్స్లో, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Okay, thank you. మన Al Seef ఏరియాలోని ఆ చిన్న చిన్న స్ట్రీట్లు, ఆ పాతకాలం నాటి స్ట్రీట్లు ఎట్లా ఉన్నాయో మనం ఈరోజు చూసేద్దాం. ఓకే, ఇంతకుముందు ఏమంటే మనకు దుబాయ్ అనగానే ఒకటి డైలాగ్ ఫేమస్గా గుర్తుకొచ్చేది ఒకటే,
حبيبي come to Dubai.
రావచ్చు దుబాయ్ అట్లని కాదు, కానీ వేడి సమ్మర్లో వస్తే మాత్రం దోలు తీరిపోతుంది. ఎందుకంటే టూ మచ్ ఎండ, టూ మచ్ వేడి. అసలు కొద్దిగా దూరం ఇక్కడ నుంచి అంత డిస్టెన్స్ లో పోయినా కూడా మనకి ఇది మొత్తం తడిసిపోతుంది అంతే. సో సమ్మర్ మాత్రం బీభత్సంగా ఉంటది. కొద్దిగా టూరిస్ట్ ప్లేస్ కాబట్టి కొద్దిగా టూరిస్టులు కూడా కొద్దిగా తగ్గిస్తారు రావడం. ఎందుకంటే వింటర్ లో మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడు కూడా క్లైమేట్ ఏమంతా ఇది కాలేదు. సో ఇప్పుడు మనం నడుచుకుంటా ఆ Al Seef ఏరియా మనం చూసేద్దాం. ఓకే, ఇదే ఫ్రెండ్స్ పాతకాలం నాటి Al Seef ఏరియాలో వచ్చేసిన. సో ఇది చూసారా, యాక్చువల్గా దీన్ని ఆ డోర్స్ అయినా ఆ మెటీరియల్ అయినా సేమ్ అదే యూస్ చేసినట్టు. సూపర్. చూసారా, ఈ షాపులు కూడా చూసినారా ఆ టైంలో ఎట్లా షాప్స్ ఉండేది. అదే అండి, sixty seventy years almost back వెళ్తే ఎట్లా కనిపిస్తుందో మీకు దీంట్లో కనపడుతుంది అన్నమాట. ఇది షాప్స్, దీని మీద లైట్లు బాగా అలంకరణ చేసినారు దీనికి లైట్లతో. చూసారా షాప్లు సేమ్ ఆ మెటీరియల్ అట్లాంటిది సేమ్ ఆ కాలంలో. దీనికి ఆపోజిటే మనకి ఈ క్రీక్, చిన్న క్రీక్ లేక్ అన్నమాట, చిన్నది. మామూలుగా ఈ లేక్లో అక్కడ ముందర పోతే, అబ్రాలో కొద్దిగా ముందర పోతే వన్ దిరహం ఇస్తే ఇక్కడ నుంచి అవతలకి తీసుకుని వెళ్తారు. అది కూడా చూద్దాం. వీలైతే ఈ రోజే కవర్ చేస్తా, లేకుంటే నెక్స్ట్ వీక్ నేను అదొకటి చిన్న పార్ట్గా పెట్టుకొని చిన్న పార్ట్గా పెట్టుకొని నేను చేసేస్తా. ఓకే, చూసేద్దాం. ఇంకా దుబాయ్లో ఆల్మోస్ట్ చాలా అన్ని ప్లేస్లు చాలా డెవలప్మెంట్ అయిపోయినాయి, దాంట్లో నో డౌట్. కానీ ఈ ఏరియా ఎందుకు నిర్మించుకున్నారంటే వాళ్ళకు ఒక పాతకాలం నాటి ఏరియా ఉండాలి మనకంటూ అనేది వాళ్ళు నిర్మించుకున్నారన్నమాట. ఇంకా దుబాయ్లో ఆల్మోస్ట్ ఫుల్ పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్, బుర్జ్ ఖలీఫా లాంటి కన్స్ట్రక్షన్ చేసినప్పుడు ఆల్మోస్ట్ మీకు ఇలాంటివి నిర్మించడం పెద్ద పని కాదు, ఎందుకంటే వాళ్ళ జ్ఞాపకార్థం వాళ్ళు పెట్టుకున్నారన్నమాట. చూసేస్తే సూపర్, చూసారా.
ఇదంతా అదే ఇంకా బండి తోపుడు బండి లెక్క ఆ టైంలో ఉన్నట్టు. టూరిస్టులు మొత్తం కూడా తగ్గినారు ఆల్మోస్ట్, అక్కడక్కడ కనపడుతున్నారు అంతే. ఇదంతా ఎందుకు కట్టినారంటే ఈ ఎండకి టూరిస్టులు వస్తారు కదా, వాళ్ళ ఎండకి ఎఫెక్ట్ కాకుండా వాళ్ళ ఎండ తగలకుండా ఇది అమర్చినారు అనమాట. ఇంతకు ముందు లేకుండే, మధ్యన సమ్మర్ ఉంటుంది కాబట్టి మొత్తం అమర్చి.
జూపిటర్ మాదిరిగా ఉంది ఇది. ప్లానెట్ ఉంటాయి కదా, ప్లానెట్స్ అట్లా ఉంది అది, ఆ షేప్లో ఉంది మొత్తం. ఇక్కడ ఇన్సైడ్ వెళ్ళడానికి లేదు, ఇక్కడ పైకి కూడా ఎక్కడానికి లేదు. ఆ పాతకాలం నాటి స్టెప్స్ లెక్క కనిపిస్తుంది సేమ్ బిల్డింగ్. ఎక్కడానికి లేదన్నమాట అక్కడ. సూపర్ ఉంది, భలే నిర్మించినారబ్బా ఇది. ఎందుకు అసలు ఈ వాటర్ మొత్తం సముద్రం నుంచి కనెక్ట్ చేసినారు. ఆ సముద్రం నుంచి ఒక చిన్న పార్ట్ లెక్క తీసుకొని మళ్ళీ ఇదే లైన్ మళ్ళీ సముద్రాన్ని కనెక్ట్ చేసినారు అనమాట. ఆ వాటర్ ఇట్లానే ఫ్లో అయ్యి మళ్ళీ దాంట్లోనే వెళ్ళిపోతుంటది. దాంట్లో రెస్టారెంట్లు కూడా పెట్టినారు అదే తరహాలో. ఇది చూసారా, దీని ఆ షేడ్ అనేది ఎట్లా వేస్తున్నారు చూడండి. ఆ ఖర్జూరపు ఆకులు ఇవి ఉంటాయి కదా లేస్, దాంతో వేసినారు ఇదంతా. సో అల్టిమేట్ అండి అసలు, సూపర్. ఆ వీధిలో కలుగుతుంది. ఇప్పుడైనా పోయి వెళ్ళి చూస్తే ఎప్పుడు కొద్దో కొన్ని ఉంటాయి అంతే అట్లాంటి ఇల్లు. అట్లాంటి ఇల్లు ఉన్నప్పుడు మనకు ఫీలింగ్ ఏం కలుగుతుంది, అరే అంత పాతకాలం నాటిది కదా అని మనకు ఫీలింగ్ కలుగుతుంది. వాళ్ళు ఇదే విధంగా అట్నే నిర్మించినారు అసలు. మీకు చూస్తే మాత్రం తెలుస్తుంది కంపల్సరీగా. సూపర్ అసలు, చాలా అంటే చాలా అసలు. దీనికి టైం కూడా బాగా పట్టింది అన్నమాట చేయడానికి. రెండు వేల ఇది యాక్చువల్గా రెండు వేల పదిహేడులో వీళ్ళు నిర్ స్టార్ట్ చేసినారు, నార్మల్గా ఓపెనింగ్ చేసినారు. దీన్ని ఇంతకు ముందు కూడా కొన్ని సంవత్సరాలు పట్టింది అన్నమాట ఇది చేయడానికి, ఇది క్రియేట్ చేయడానికి. ఇట్లా కూర్చోకూడదని ఎక్కకూడదని వాళ్ళు ఆల్రెడీ ఇది పెట్టినారు అన్నమాట. సేమ్ అదే ఫీలింగ్ వస్తుంది, సేమ్ పాతకాలంలో నడిచినట్టు ఫీలింగ్ వస్తుంది సేమ్ ఇట్లా చూస్తుంటే. ఇదే ఇదే క్రూజ్. దీంట్లో బఫే సిస్టమ్ ఉంటుంది. డెబ్బై ఎనభై దిర్హమ్స్ నాకు తెలిసి ఆల్మోస్ట్ పర్ పర్సన్ ఉంటుంది. ఒక గంట అట్లా తిప్పేసి మళ్ళీ ఇక్కడ వచ్చి డ్రాప్ చేసేస్తాడు. దీన్ని బుక్ చే బుక్ చేసుకోవాలనుకుంటా నాకు తెలిసి. చూడండి, అది మొత్తం పైన ఇచ్చినారు కదా, అది వచ్చేసి వెంటిలేషన్ కోసం అన్నమాట. హీట్ ఎక్కువ అయినప్పుడు ఎండాకాలంలో హ్యూమిడిటీ పెరిగిపోయి దాంట్లో నుంచి చల్లని ఒక గాలి మాదిరిగా వచ్చి దాంట్లో కింద వస్తుంది అన్నమాట. సో ఆ విధంగా కట్టుకున్నారు వాళ్ళు. టవర్ డబ్ అనేది ఫేమస్ అన్నమాట, అది చాలా ఫేమస్.
సండే మొత్తం సండే ఒక్కటే నేను వీడియో చేసుకోగలుగుతాను, ఎందుకంటే మొత్తం మండే నుంచి సాటర్డే వరకు పనే ఫుల్. ఆఫీస్లో పిచ్చ పనులు ఉంటాయి, వీలు కాదు అసలు. ఈవినింగ్ నైట్లో కూడా పనే. ఇక్కడ వచ్చి ఇంకా సండే ఒక్కటే ఏమైనా బయటికి వెళ్ళాలన్నా ఇది చేయాలన్నా కూడా సండే ఒక్కటే నాకు. అందుకే సండే ఒక్కరోజు టైం తీసుకొని నేను వారానికి ఒకసారి ఒక వీడియో వేద్దామని చూస్తున్నా మ్యాక్సిమం. మన ఇండియా ఎండకి ఇక్కడ ఎండకి కంప్లీట్ డిఫరెంట్ నాకు తెలిసి. ఇట్లాంటి ఎండకి మన ఇండియాలో తగిలితే ఇంకా వాడు లేడు కూడా అసలు, సెలన్ బాటిల్తోనే లేయాలి ఇంకా. కానీ ఇక్కడ ఎండ మాత్రం కంప్లీట్ డిఫరెంట్ అండి అసలు. బాడీ డిహైడ్రేట్ అవుతుంది, వడదెబ్బ మాత్రం తగలదు కానీ బాడీ డిహైడ్రేట్ అవుతుంది మొత్తం. బాడీ డిహైడ్రేట్ అయ్యి మనిషి ఇంకా ఏం లేకుండా ఉంటాడు ఇంకా. మన ఇండియాలో ఎండ మాత్రం ఎక్కువ తగులుతుంది, బాడీ డిహైడ్రేట్ కాదు కానీ ఎండ ఎక్కువ తగిలి మొత్తం ఇదే పోతాడు ఒకటేసారి. ఏరియా ఉంది చూసొద్దామా? సూపర్ అసలు. ఇది చూసారా ఇక్కడ లాంతర్లు ఎట్లా ఉన్నాయో, ఒక్కొక్క షాప్కి ఒక్కొక్క లాంతర్ లెక్క పెట్టినారు వీళ్ళు అవుట్ సైడ్.
ఇక్కడ ఎక్కడానికి ఉందో లేదో, ఇక్కడ మాత్రం ఏం పెట్టలేదు. మళ్ళీ ఏమో ఎవరైనా అరుస్తాడో ఏమో, చెక్ చేద్దాం. ఏం లేదు, క్లోజ్ చేసి ఉంది. పైన ఎక్కడానికి ఉంది కానీ ఇక్కడ ఏం లేదు, పైన క్లోజ్ చేసి ఉంది. బాబా బాబా సూపర్ అసలు. ఎట్లా ఉంది తెలుసా అసలు, అదిరిపోయింది అట్నే. ఉఫ్. చూసారా ఎట్లా నిర్మించ అసలు కొద్ది కూడా కొద్ది పోవడానికే గ్యాప్ ఉంది ఇక్కడ అంతే. చూసారా, ఓన్లీ ఇక్కడ పోవడానికే గ్యాప్ ఉంది ఇక్కడ. చూసారా, అక్కడేదో రిహార్సల్ జరుగుతున్నట్టుంది అక్కడ. ఇక్కడంతా. అషు వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ మర్చిపోవద్దు. Okay, thank you. చూసారా ఎట్లా ఉందో, ఎక్కడ చూసినా ఎక్కడానికి లేదు. ఈ తాడొక్కటి కట్టినారు ఎక్కడైనా. దీని లోపల నుంచి సూపర్ అసలు, పాత షాప్లో ఉన్నట్టున్నాయి. అదిగో ఇదంతా ఆ మెటీరియల్ కూడా వాడు అట్టే యూజ్ చేసినాడు అదంతా. ఈ కొండీలైనా, ఈ క్లాక్ అయినా, ఈ చైన్లైనా చూసారా, సేమ్ అదే పాతకాలం నాటి ఏదేదో ఇరిగిపోయినట్టు కూడా పెట్టినాడు దీన్ని. హైలైట్ అండి అసలు, మామూలు పెట్టలే.
మ్యాక్సిమం నేను బోట్ది కూడా కవర్ చేద్దాం అనుకుంటున్నా, కానీ ఆల్రెడీ ఇప్పటికే వన్ ఓ క్లాక్ అయిపోయింది. నేను పన్నెండు స్టార్ట్ చేసిన, వన్ అవర్ పట్టింది తిరగడానికి మొత్తం. ఈ వ్లాగ్ చేసుకుంటా తిరగడానికి వన్ అవర్ పట్టింది. అది బోట్లో వెళ్ళేది వన్ దిర్హం ఇచ్చి బోట్లో వెళ్ళేది నేను నెక్స్ట్ వీక్ పెట్టుకుందాం అనుకుంటున్నా, ఎందుకంటే ఇప్పటికి టైం అయిపోయింది. ఇక్కడ చూసారా, పాతకాలం నాటి ఆర్మర్స్ లెక్క ఉంది. Super song.
How are you, bro? Good? Where are you from? India?
India, Andhra,
Ah, India. Good.
from Kurnool. Thank you. Abra కూడా సేమ్ ఇదే ప్లేస్ అండి. అబ్రాలో కూడా సేమ్ ఇట్నే ఉంది. అది మాత్రం నాకు తెలిసి అది ఓల్డే, ఏం వాళ్ళు రీబిల్డ్ చేయలేదు. యాక్చువల్గా అది కొత్తదే, అది సారీ పాతదే అది మొత్తం. సూపర్ ఉంది ఈ ఏరియా. కంపల్సరీ ఎవరైనా వస్తే కంపల్సరీ విజిట్ చేయండి, చాలా బాగుంటుంది అసలు, సూపర్ ఉంటుంది. కూర్చోడానికి కూడా ఉంది. అమ్మా కాళ్ళు వస్తున్నాయి తిరిగి తిరిగి. వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ అంటే మాటలా, కానీ ఇది మనం నడ నడవడానికి ఎంత ఉంటే వాళ్ళు కట్టడానికి ఎంత ఉండాలి, ఇంకా తగ్గేదేలే ఇంకా దుబాయ్ వాళ్ళు అయితే. దుబాయ్లో చాలా అంటే చాలా ప్లేసులు ఉన్నాయండి కవర్ చేయడానికి, విజిట్ చేయడానికి. కానీ ఒక్క రోజులో మొత్తం ఒకే ఏరియా కవర్ చేయాలంటే కష్టం. కానీ మనకు దొరికేదే సండే, అది కాక పనులు ఎక్కువ. సో ఏం చేయాలో చూడాలి. ఈ వీక్ ఇట్లా గడిచిపోయింది. నెక్స్ట్ వీక్ నెక్స్ట్ సండే మాత్రం ఇంకో ఇంకో ఏరియా కవర్ చేయాలి ఏదైనా ఒకటి. అది అబ్రా, ఇది సేమ్ ఇదే విధంగా ఉంది, అది కూడా అబ్రా సేమ్, అదే ఏరియా సేమ్ ఇట్లాంటిదే ఉంటుంది. అది కూడా కవర్ చేద్దాం. అది బోట్ బోట్ రైడ్ కూడా మనం చేద్దాం ఒకటి. వారం మొత్తం పని చేసుకొని మండే టు సాటర్డే వరకు పని చేసుకొని మిగిలేది ఒక రోజు. ఆ రోజుల్లో ఏదో ఒకటి ఏదో ఏరియా వెళ్ళి మంచిగా ఎక్స్ప్లోర్ చేసుకోవాలని ఒక ఐడియా అయితే ఉంది నాకే. సో ఈ వారం ఈ సండే ఈరోజు Al Seef మాత్రం నేను చూసేసాను. సో I hope మీకు కూడా నచ్చిందని నేను అనుకుంటున్నాను. సో ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి.
దుబాయ్ వచ్చిన వాళ్ళు కంపల్సరీగా ఇది ఈ ప్లేస్ కంపల్సరీగా విజిట్ చేస్తే మీకు ఆ పాతకాలం నాటి వీధుల్లో పోతే ఎట్లా అనుభూతి కలుగుతుందో సేమ్ అట్లాంటిదే అనుభూతి కలుగుతుంది. సో మిస్ కాకండి. ఇది బుర్జుమాన్ దగ్గరనే నియర్గా ఉంటుంది. ఇది బర్దుబ్ ఏరియాలో బుర్జుమాన్కి మెట్రో స్టేషన్కి దగ్గరనే వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. సో మీరు ఎప్పుడైనా వస్తే ఈ ఏరియాకి వచ్చి ఆ ఏరియా మొత్తం తిరగండి, మీకు ఒక ఫీలింగ్ వస్తుంది అది. I hope ఈ వీడియోలో నాకు తెలిసి ఆ ఏరియా మొత్తం కవర్ చేశాను అని అనుకుంటున్నా. సో ఏమైనా ఉంటే ఒక్కసారి కామెంట్ పెట్టండి. ఓకే, వచ్చే వారం ఇంకో వీడియోతో నేను ఇంకో ఏరియాలో ఎక్స్ప్లోర్ చేద్దాం అనుకుంటున్నా. సో ఈ వారం ఈ సండే Al Seef మాత్రం ఎక్స్ప్లోర్ చేసేసినాను. ఈ వీడియోలో ఈ యూట్యూబ్లో ఈ వీడియో అప్లోడ్ చేయాలి, చేసిన తర్వాత చూడాలి. యాక్చువల్గా ఇది యూట్యూబ్లో అప్లోడ్ చేసిన తర్వాత యాక్చువల్గా ఇది యూట్యూబ్లో నాది ఫస్ట్ వీడియో అవుతుంది. ఫస్ట్ టైం నేను ఈ వీడియో తీస్తున్నా. నా అసలు నా ఏం ప్రిపరేషన్ లేదు, ఏం లేదు, ఉత్తా గోప్రో తీసుకున్నా, రికార్డ్ చేసుకుంటా వెళ్ళుకుంటా ఆ ఏరియా ఈ ఏరియా ఎక్స్ప్లోర్ చేసుకుంటా వెళ్తున్నా అంతే, చూసుకుంటా. ప్రిపరేషన్ ఏం లేదండి దీని గురించి. నాకు తెలిసిన నీ పని పని మొత్తం పని, ఇంకేం లేదు. పని, ఇల్లు, ఆఫీసు అంతే. ఆ మూడే, ఎక్కడ పోయేది లేదు. ఫస్ట్ టైం ఇలా యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేద్దామని మన తెలిసిన ఏరియాలు ఏమేమి ఉంటే అవి మీకు మీకు చూపించి, నాకు తెలిసిన ఏరియాలు మీకు చూపించి ఇది అప్లోడ్ చేస్తున్న వీడియోస్. సో లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా పెట్టండి. ఓకే, నాకు తెలుస్తుంది ఏం ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలో, ఏం ఇది చేయాలో. సో వారానికి ఒక ఏరియా మాత్రం కంపల్సరీగా ఎక్స్ప్లోర్ చేద్దాం. సో ఈ సండే, ఈ వారం, ఈరోజు ఇట్లా అల్సీఫ్లో ముగిసింది. సో నెక్స్ట్ వారం, నెక్స్ట్ సండే చూద్దాం ఏ ప్లేస్ అనుకూలంగా ఉంటుందో. ఇంకా ముందు ముందర ఇంకా ఏ వీడియోలు ఎక్కువ రావాలంటే అది దాన్ని బట్టి ఇంకా ప్లాన్ చేసుకొని వెళ్తూ ఉండాలన్నమాట. దగ్గర కాకుండా దూరం ఉన్నా కూడా ఇది చేసుకుంటా. ఫ్రెండ్స్ చూశారు కదా ఇవాల్టి ఈ సండే Al Seef టూర్ అనేది. సో ఈ Al Seef టూర్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. సో ఇది నా యూట్యూబ్లో మొదటి వీడియో. సో మీ సపోర్ట్ కావాలి. ఏమైనా చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే ఆ మిస్టేక్స్ని నన్ను కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను అది సరి చేసుకుంటా. సో వచ్చే వారం ఇంకో వీడియోతో ఇంకో ఏరియాతో మీ ముందుకు వస్తా. ఓకే, అప్పటి వరకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, bye.